Hi అండి, delhi ncr Telugu ప్రజలకి స్వాగతం. ఈరోజు మన ఈ ఛానల్లో Shri Mata Vaishno Devi Katra ట్రిప్ ఆర్గనైజ్ చేసాము. దాని యొక్క ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఢిల్లీ నుంచి ఫార్టీ ఎయిట్ మెంబర్స్ మేము శ్రీ మాతా వైష్ణోదేవి కట్రాకి అయితే ట్రిప్కి స్టార్ట్ అయ్యాము. నైట్ నైన్ ఓ క్లాక్ బస్ అనేది ఆంధ్రభవన్ నుంచి స్టార్ట్ అయింది. నైన్ ఓ క్లాక్ అందరికి టైం ఇచ్చాము. నైన్ థర్టీకి బస్ అయితే మూవ్ అయింది. బస్ మూవ్ అయ్యాక ఫస్ట్ స్టాపేజ్ అనేది మేము సెవెంటీ మైల్స్ డాబా దగ్గరికి వెళ్ళి ఆగాము. సో ఈ డాబా అనేది మేము లాస్ట్ టైం కుల్లు మనాలి వెళ్ళేటప్పుడు కూడా సేమ్ డాబానే మేము చూజ్ చేసుకున్నాం అనమాట. ఈ డాబా ఎందుకంటే చాలా పెద్దదిగా ఉంటుంది డాబా, అండ్ అలాగే ఇక్కడ హైజీన్గా ఉంటుంది, చాలా నీట్ అండ్ క్లీన్ హైజీన్గా ఉంటుంది. వాష్రూమ్స్ అన్నీ నీట్ అండ్ క్లీన్గా ఉంటాయి. సో అందుకే మేము ముందుగానే బస్ డ్రైవర్కి చెప్తాము అక్కడికి వెళ్ళి ఆపమని. చూస్తున్నారు కదా, సెవెంటీ మైల్ స్టోన్ డాబా. మన బస్సులో వాళ్ళు అందరూ దిగి డాబాలోకి అయితే వెళ్తున్నారు. సో ఇప్పుడు వరకు మన ఈ ఛానల్ మీరు కానీ సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా ఏ వీడియో పెట్టినా కూడా ముందుగా మీ దగ్గరికి చేరుకుంటుంది. చూడండి, మీకు చూపిస్తున్నాను సెవెంటీ మైల్స్ డాబా ఎంత నీట్ అండ్ క్లీన్గా ఉందో. అండ్ బయట ఇది అవుట్ సైడ్ అనమాట, గార్డెన్ ఏరియా. అక్కడ కూడా చైర్స్ టూల్స్తో బయట కూడా భోంచేయచ్చు. అలాగే లోన మీకు చూపిస్తున్నాను, చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది డాబా అయితే. అలాగే మన తెలుగు వాళ్ళు చూడండి ఇక్కడ ఆర్డర్ చేస్తున్నారు. ఇక్కడ దోశ కూడా మనకి అవైలబుల్ ఉంటుంది, సౌత్ ఇండియన్. మన వాళ్ళందరూ ట్రిప్తో వచ్చిన వాళ్ళందరూ సెల్ఫీస్ అయితే తీసుకుంటున్నారు. మన తెలుగు వాళ్ళందరూ కలిసి వస్తే మాత్రం చాలా బాగుంటుందండి ట్రిప్స్, అందరం కలిసి ఒక జర్నీ చేస్తే. అండ్ బస్ గురించి మీకు చూపిస్తున్నాను చూడండి, బస్ ఎంత లగ్జరియస్గా ఉందో. ఇవి ఎయిట్ సిట్టింగ్ సీట్స్ అనమాట, సీటర్ ఎయిట్ సీట్స్ ఉంటాయి బస్సులో. అండ్ మిగతావన్నీ స్లీపింగ్ అనమాట, పడుకుని వెళ్ళింది స్లీపర్. సో బస్సుని మీరు ఒకసారి చూడండి సరిగ్గా, ఒక మినీ ట్రైన్ అయితే మనం అనొచ్చు దీన్ని. చాలా లగ్జరియస్గా ఉంటుంది. స్లీపర్లో కూడా ఎవరి సీట్ వాళ్ళదని, అండ్ డోర్స్ కూడా ఉంటాయి క్లోజ్ చేసుకోవడానికి. చూస్తున్నారు కదా, ఫుల్లీ ఏసీ, బెడ్ లైట్.
బ్యాక్ వరకు ఉంది. అండ్ అలాగే ఈ బస్సులో టాయిలెట్ కూడా అవైలబుల్ ఉంది. సో బస్సులో ప్రతిసారి దిగన అవసరం లేదు, టాయిలెట్ కూడా ఇన్బిల్టే ఉంది. అండ్ ఎర్లీ మార్నింగ్ మేమైతే ఆల్రెడీ జమ్మూ దగ్గరికి అయితే చేరుకున్నాము. అండ్ బస్ డ్రైవర్ అంటుంటారు నైట్ కొంచెం జర్నీ అయితే కొంచెం డిఫికల్టీ అయింది, ఎందుకంటే వర్షం అండ్ తుఫాన్ చాలా గట్టిగా ఉందంట, చెట్లు అయితే ఎక్కడొక్కడ పడున్ను. మార్నింగ్ కల్లా వాతావరణం అయితే చాలా క్లియర్ అయింది. చెకప్ పాయింట్కి అయితే వచ్చేసాము. కట్రాలో చెకప్ పాయింట్ ఉంటుంది. బస్ అక్కడ ఆపి మగవాళ్ళందరూ కింద దిగమని చెప్తారు, చెకింగ్ అవుతుంది. ఓన్లీ మగవా మగవాళ్ళకి మాత్రమే, లేడీస్ కాదు. సో చూడండి, అందరు మన వాళ్ళందరూ కింద దిగి చెకప్ పాయింట్ నుంచి బయటకు అయితే వచ్చారు. అండ్ ఇది బస్ అయితే వచ్చింది, మళ్ళీ ఎక్కుతున్నారు. మేము ఎప్పుడూ ట్రిప్స్కి ఎక్కువగా ఆర్ఎస్ యాదవ్ బస్నే ప్రిఫర్ చేస్తున్నామండి. లగ్జరియస్ బస్ ఇది, కొంచెం కాస్ట్లీ ఎక్కువ ఉంటుంది కానీ మన ప్రయాణం అయితే చాలా లగ్జరియస్గా ఉంటుంది దీంట్లో. చూస్తున్నారు కదా, యాక్చువల్లీ ఇదేని మన కట్రాలో కట్రా మౌంటైన్స్ శ్రీమాత వైష్ణోదేవికి. అండ్ అలాగే హోటల్ అయితే చేరుకున్నాము. హోటల్ చింతపూర్ణి ఇంటర్నేషనల్ అనమాట మనం తీసుకున్న హోటల్. హోటల్ మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్ అండ్ క్లీన్గా ఉందో hotel. Pads, pillows, water mug, towels, T V and hot water. Any time hot water ఉంటుంది. మార్నింగ్ వేస్తామని కొన్ని హోటల్లో అంటారు కానీ ఇక్కడ అలా కాదు. ఇక్కడ ఎనీ టైం వాటర్ అవైలబుల్ ఉంటుంది, హాట్ వాటర్. అండ్ అలాగే సోఫా కమ్ సోఫా చైర్స్ అన్నీ ఉన్నాయి. అండ్ దీనికి రెండు విండోస్ అయితే ఇచ్చినారు. ఒక విండో నుంచి మనం చూస్తే సిటీ వ్యూ కనిపిస్తుంది, రైల్వే స్టేషన్ ఏరియా ఇదల్లా. అండ్ అలాగే రెండో వ్యూ చూపిస్తాను చూడండి మీకు. ఈ రెండో విండో నుంచి కనిపిస్తుంది వ్యూ. ఈ వ్యూ వచ్చేసి మనకి మౌంటైన్స్ కనిపిస్తాయి. మౌంటైన్ వ్యూ చాలా చక్కగా ఉంది చూడండి. వ్యూ జూమ్ చేస్తున్నాను.
చూసారు కదా. సో మేము ఫ్రెష్ అప్ అయ్యాక స్టార్ట్ అయితే అయిపోయాము. బాణగంగా ఎంట్రీ పాయింట్ ఇది. ఇక్కడ నుంచి మేము చాలామంది బై వాక్ అయితే వెళ్ళాం. కొంతమంది నడవడానికి ఇబ్బంది పడిన వాళ్ళు హార్స్ అయితే వెళ్ళారు, హార్స్ హార్సెస్ పైన. కానీ మీకు చెప్పాలనుకుంటాను, మనం ఇంత దూరం వచ్చాము దేవుడి కోసం కాబట్టి బై వాక్ వెళ్ళడమే మంచిది. ఎవరికి ఏదైనా ప్రాబ్లం ఉంటే తప్ప మిగతా వాళ్ళు వాక్ చేసి పైకి వెళ్తేనే చాలా బాగుంటుంది అనమాట. అండ్ బై వాక్ త్రూ వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్త పాటించాలి, ఎందుకంటే ఒకే వే కాబట్టి వెళ్ళడానికి రావడానికి హార్సెస్ పైనుంచి కిందకి కొంచెం స్పీడ్గా వస్తుంటే మనం చూసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూస్తున్నారు కదా. అండ్ పైకి వెళ్ళేటప్పుడు ఎంత తక్కువ అయితే అంత తక్కువ మీరు మీతో పాటు లగేజ్ తీసుకువెళ్ళండి. ఎక్కువ లగేజ్ ఏం పట్ట అంటే వర్షం వచ్చేటప్పుడు కూడా మనం బై వాక్ వెళ్ళొచ్చు, చాలా సేఫ్టీ. అండ్ అలాగే పైనుంచి కొన్ని కంకర రాళ్ళు ఇలాంటివి పడుతూ ఉంటాయి, దానికోసం కూడా వాళ్ళు సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకున్నారు. సైడ్లో ఇలా జాలీ టైపు వేసుకుంటూ. అండ్ ఒకే రోజులో మాకు ఎండ, అలాగే వాన, అలాగే చలి, మూడు ఎక్స్పీరియన్స్ అయితే మాకు కలిగాయండి. అండ్ ఇలా ప్రతిసారి ఇలా ఉంటుందంట, చాలామందికి ఎక్స్పీరియన్సెస్ గెయిన్ చేస్తుంటారంట అక్కడ. చూస్తున్నారు కదా చలి ఎలా ఉందో. మా ఈ ఛానల్ ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియోని లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే మేము ఇంకా చాలా వీడియోస్ మీకు తీసుకురావడానికి ఇష్టపడతాం. సో దయచేసి వీడియోని లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. అండ్ చూసారు కదా, పిల్లలకి కొత్తగా ఇక్కడ వాకర్స్ అయితే పెట్టారు, చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. అండ్ అందరూ మేము చెప్పినట్లే పైకి చేరుకున్నాక ఒక దగ్గర అయితే కలిసాము. అండ్ అక్కడ క్లాక్ రూమ్లో చాలా రష్ అనమాట. ఒక టూ త్రీ అవర్స్ అయితే పడుతుంది మనం ఒక క్లాక్ రూమ్ వెయిట్ చేసి మన యొక్క మొబైల్ ఫోన్స్ ఇవన్నీ అక్కడ పెట్టాలంటే, పర్స్ ఇవన్నీ. సో అందుకే మేము ఏం చేస్తామంటే టూ పీపుల్స్ అక్కడే ఉన్నాం, మిగతా వాళ్ళకి అందరికీ దర్శనం చేసుకుని రమ్మని చెప్పామన్నమాట. సో మిగతా అన్ని వాల్యుబుల్ ఐటమ్స్ అన్నీ మా దగ్గర అయితే ఉంచుకున్నాం. సో ఇది మాతా వైష్ణోదేవికి దేవి దర్శనానికి అయితే చాలామంది వెళ్ళారు, వెళ్ళి మొత్తం దర్శనం అయితే చేసుకున్నారనమాట. వాళ్ళు రిటర్న్ వచ్చాక మేము మళ్ళీ వెళ్ళాం. ఇదే అనమాట వైష్ణోదేవి మాత దర్శనం ఇలా ఉంటుంది. జై మాతాది. తర్వాత అందరము పైకి బాబా భైరవనాథ్కి అయితే స్టార్ట్ అయ్యాం. అక్కడ నుంచి టూ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది పైకి బాబా భైరవనాథ్. చూసారు కదా, అందరూ చాలా ఎనర్జీ అయితే ఇంకా ఉంది అందరిలో, ఫేసెస్ పైన స్మైల్ అయితే ఇంకా ఉంది కంటిన్యూగా. ఇది బాబా భైరవనాథ్ దర్శనం చేశాక అందరం కలిసి తీసుకున్న ఫోటో.
సో దర్శనం అయితే అయిపోయింది మాది. మళ్ళీ కిందకైతే వచ్చేస్తాం ఎర్లీ మార్నింగ్ కల్లా. ఇది హోటల్లో చెక్అవుట్ చేసే టైంలో తీసుకున్న వీడియో. మొత్తం ఫార్టీ ఎయిట్ మెంబర్స్ అనమాట, తెలుగు వాళ్ళందరం కలిసి చక్కగా దర్శనం అయితే అయిపోయింది. అండ్ అలాగే హోటల్ చెక్అవుట్ చేసి అక్కడ నుంచి బస్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు ఇంకా ఎనర్జీ అయితే ఫుల్గా ఉందండి. యాక్చువల్లీ ఏంటంటే అంత దూరం వెళ్ళి రావాలి అంటే కాళ్ళు ఇవన్నీ నొప్పి కొడతాయి, నొప్పులు కొడుతుంటాయి. బట్ ఇప్పటికీ అందరూ యాక్టివ్గా హ్యాపీలీ చూస్తున్నారు కదా ఎంత ఎనర్జీ ఉందో ఇంకా అందరిలో. అండ్ మా ట్రిప్ ప్రత్యేకత ఏంటంటే వచ్చేటప్పటికి ఒకరిని ఒకరు ఏం తెలియదు, బట్ వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు ఒక ఫ్యామిలీలా అయితే అయిపోతారండి. మా ట్రిప్స్ ఒక ప్రత్యేకత ఇది. సో చూస్తారు కదా, ఇదే కొండపైకి మేము బై వాక్ అయితే వెళ్ళాము. శ్రీ మాతా వైష్ణోదేవి కట్రా ఒక హెవెన్లా ఉంది, స్వర్గంలా. అండ్ మన ఈ ట్రిప్లో ఓల్డ్ ఏజ్ లేడీస్ ఎంత యాక్టివ్గా ఉన్నారు, కిందకు వచ్చాక కూడా ఫోటోలు పోజ్ చేస్తున్నారు. తర్వాత అక్కడ నుంచి మేము టీటీడీ జమ్మూ అయితే వెళ్ళాము. తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం జమ్మూ కొత్తగా కట్టారు అక్కడ. అండ్ ఇది కూడా ఒక కొండపైన కట్టారు, చాలా బ్యూటిఫుల్ లొకేషన్లో కట్టారు, చూస్తున్నారు కదా. సో మనం ఈ ట్రిప్ మనం వేసామే కట్రాలో మాతా వైష్ణోదేవి దర్శనం, అలాగే జమ్మూ వచ్చాక ఇక్కడ టీటీడీ తిరుపతి బాలాజీ దేవస్థానం కూడా రెండు ప్యాకేజీ వచ్చేసి four thousand six hundred per person మేము తీసుకున్నాము. ఇంత తక్కువలో రెండు దర్శనాలు చేయించుకుంటూ బై బస్ అలాగే హోటల్ కాస్టింగ్ రెండు మేము ప్రొవైడ్ చేసాము ఇంత తక్కువ బడ్జెట్లో. అండ్ మీకు లోన్ చూపిస్తాను పదండి ఎలా ఉందో దేవాలయం. చాలా బాగా కట్టారు, ఇది చూడ చక్కగా ఉందన్నమాట దేవాలయం. అండ్ ఆ లొకేషన్ అయితే చాలా అదిరిపోయింది. ఒక కొండపైన మన ఆంధ్రాలో ఎలా ఉందో ఆ టైప్లో కట్టారు ఇక్కడ కూడా. ఆ డోర్స్ ఇవన్నీ చాలా పెద్దవి, చాలా వెడల్పుగా. అలాగే ధ్వజస్తంభం చూడండి.
అండ్ లోన్ కూడా వీడియో తీస్తాం అనుకున్నాం, కానీ లోన్ వీడియో అయితే అలౌట్ చే చేయలేదు వాళ్ళు. తర్వాత ఇది బయట మేము చూపిస్తున్నాం. ఇదండి వీడియో. నెక్స్ట్ ఫీడ్బ్యాక్ చూడండి.
నా పేరు శివారెడ్డి అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఇక్కడ గ్రేటర్ నోయిడాలో మా అమ్మాయి అల్లుడు ఉంటారు. అల్లుడి ద్వారా తెలిసింది. వచ్చినందుకు సాటిస్ఫై అయింది. ఢిల్లీ వచ్చినందుకు అనుకోకుండా ట్రిప్ జరిగిపోయింది. చాలా సంతోషంగా ఉంది. నమస్తే.
మేరా నామ్ శ్రావణి హై. నేను ఢిల్లీ హైదరాబాద్ నుంచి వచ్చాను. మా అన్నయ్య చెప్పాడు ఈ ట్రిప్ గురించి, కానీ చాలా బాగా జరిగింది. ఫ్యామిలీతో పాటు వచ్చాము. నెక్స్ట్ టైం కూడా ఇలాంటి ట్రిప్స్ చేయాలని కోరుకుంటున్నా. Thank you.
and ఎలా జరిగింది? మీకు చెప్పిన
చాలా బాగా జరిగింది. మీరు చెప్పినట్టు కన్నా ఇంకా బాగా జరిగింది.
చెప్పిన ప్రదేశాలు తీసుకెళ్లారా?
ఆ, తీసుకెళ్లారు.
స్వాగ్ అసోసియే అదే తెలుగు వెల్ఫేర్ అసోసియేషన్ గుర్గావ్ దగ్గర నుంచి తెలిసింది. ఆ గ్రూప్లో వాళ్ళు పెట్టింటే దాని ద్వారా మేము వచ్చినాము. అంతా బాగుంది టూర్, ఏం ప్రాబ్లం ఏం లేదు. కొంచెం ఫుడ్ ఒకటి టైంకి దొరికింటే సరిపోయేది. బట్ ఏమంటే వెహికల్ అక్కడ, బట్ ఈ టూరే అలాంటిదిలేండి.
అంటే అక్కడ హోటల్లోనా?
వైష్ణవీదేవి టూర్ అంటే కొంచెము టైమింగ్స్ ఇన్కన్వీనియంట్ ఉంటుంది, దానికి మీరు కూడా ఏం చేయలేరు. బట్ కొన కొంచెం మనం చేసుకోవచ్చు కావాలంటే టైము అలా.
మళ్ళీ నెక్స్ట్ టైం మీరు
అదొక్కటే అంతే తప్ప ఇంకంతా బాగుంది.
అండ్ బస్ ఫెసిలిటీ ఎలా ఉంది? హోటల్ ఫెసిలిటీ ఎలా ఉంది?
అంత బస్సు బాగుంది, రూము బాగుంది, ఏం ప్రాబ్లం లేదు, రూము బాగుంది. ప్రామిస్ చేసిండేది ఇచ్చినారు.
నమస్తే అండి, నా పేరు వెంకట్, లావణ్య మా వైఫ్, అండ్ మా కిడ్స్ కూడా వచ్చారు, వాళ్ళు బస్సులో ఉన్నారు. మేము యాక్చువల్గా వైష్ణోదేవి వెళ్దామని ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుంటున్నాము. మేము తెలుగు అసోసియేషన్ గ్రూప్లో ఉండడం వల్ల మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, అది వైష్ణోదేవి టూర్ ప్లాన్ చేస్తున్నారని. టూర్ ఆపరేటర్ శివకృష్ణ, ఆయన ద్వారా మాకు తెలియడం, ప్లస్ మేము బుక్ చేసుకున్నాం ఆన్లైన్లోనే. సో మేము టూర్ కంప్లీట్ చేసి ఇప్పుడు రిటర్న్లో ఉన్నాము. టూర్ అంతా బాగుంది, బస్ ఫెసిలిటీ కానీ హోటల్ ఫెసిలిటీ కానీ సూపర్. అండ్ మేము కవర్ చేయాల్సిన ప్లేసెస్ ఏమైతే ముందుగా చెప్పారో అవన్నీ కవర్ చేసాము. We are happy to complete our tour with this service.
Next trip ఉంటే వస్తారా?
ఖచ్చితంగా.
Thank you.
నా పేరు సురేఖ అండి.
Thank you, thank you very much.
నేను కోయంబత్తూరు నుంచి వస్తున్నాను. మా అక్క కొడుకు ప్రవీణ్ అని చెప్పి ఇక్కడ గుర్గాంలో ఉంటున్నాడు. వాళ్ళ వల్ల మాకు ఈ టూర్ సంగతి తెలిసింది. నేను అక్కడి నుంచి వచ్చున్నాను. బాగుంది ఎక్స్పీరియన్స్ అంతా చాలా బాగుంది. చూసాము ప్లేసెస్ అంతా చెప్పినవన్నీ చూపించారు, చాలా బాగుంది. కానీ వచ్చి ఇప్పుడు వచ్చేటప్పుడు మాత్రం కొంచెం బస్ డ్రైవింగ్ చాలా రష్గా ఉండింది నాకు అనిపించింది. This is my opinion. ఇప్పుడు బాగుంది. ఇప్పుడు వచ్చిన డ్రైవర్ కొంచెం బాగా చేస్తున్నారు, స్మూత్గానే పోతా ఉంది. లాంగ్ జర్నీలో ఉన్నప్పుడు పెద్దవాళ్ళకి కొంచెం కష్టం అనిపిస్తుందని this is my opinion. తర్వాత వచ్చేసి అక్కడ హోటల్ మేనేజ్మెంట్ బాగాలేదండి. హోటల్ బాగుంది కానీ ఎదినే సప్లైస్ కానీ ఫెసిలిటీస్ కానీ ఏమంతగా నచ్చలేదు. Sorry to say this thing.
హోటల్ గురించి చెప్పేసి.
దట్ అందుకోసమే చెప్తున్నాను, ఫ్యూచర్కి బాగుంటుంది అనేది. బాగుంది టూర్, బాగుంది. ఏదైనా సౌత్ ఇండియన్ వేసినప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
తప్పకుండా నెక్స్ట్ వీక్ వస్తారా మీరు?
ఆ, వస్తాను. కొంచెం త్రీ మంత్స్ అట్లా అయిన తర్వాత అయితే నార్త్ ఇండియన్స్, సౌత్ ఇండియన్ కానీ వేసారంటే, నేను సౌత్లో ఉన్నాను కాబట్టి నేను సౌత్ ఇండియన్ టూర్లకి కల్ కలుస్తాను. Thank you so much.
మా అబ్బాయి పేరు ప్రవీణ్ కుమార్. ప్రవీణ్ కుమార్ ద్వారా వచ్చాము. మేము ఉండేది తిరుపతిలో, కానీ బాగుంటుంది అని చెప్పి విని శివకృష్ణ కదా పేరు, శివకృష్ణుని ద్వారా తెలిసింది నాకు. బాగుంటుందని చెప్పాడు మా అబ్బాయి, టూర్ అంతా బాగుంటుందని. అన్నీ బాగా చేశారు. అదే మైనస్ పాయింట్ వచ్చి అది హోటల్ ఒకటేను, అన్నీ బాగున్నాయి. తర్వాత ఇంకొక సజెషన్ ఏంటంటే, పెద్దవాళ్ళు ఉన్నాం కాబట్టి ఒక చిన్న స్టూల్ తెచ్చుకొని బస్సు ఎక్కేదానికి స్టెప్ అది కూడా పెట్టుకుంటే ఒక చిన్న స్టూలు మా బోటి వాళ్ళకి బాగుంటుంది అనమాట.
అంటే హోటల్లో ఏం నచ్చలేదు చెప్పండి మేడం. అంటే మొత్తం
సర్వీస్ బాగాలేదు. ఏదైనా కాఫీ అడిగితే అయిపోయింది, టైం అయిపోయింది. ఏదైనా కానీ సర్వీస్ ఎలా ఉండాలి, ఎప్పుడు ఎనీ టు టైం ఎప్పుడు అడిగినా కూడా ఇచ్చేట్టుగా ఉండాలి, కానీ అది లేదు. ఉమ్, అది ఉండాలి. ఉమ్, హోటల్ సర్వీస్ ఒక్కటి బాగాలేదు. టోటల్గా అన్నీ బాగున్నాయి. టోటల్గా అన్నీ బాగుంది.
అంటే మీకు చెప్పిన ప్లేసెస్ తీసుకెళ్ళారా?
ఆ, చెప్పిన ప్లేస్కి అంతా తీసుకెళ్లారు, బాగుంది. టైమింగ్ సెట్ బాగుంది, అన్నీ బాగున్నాయి. టోటల్గా ఏమీ చెప్పాల్సింది ఏం లేదు. హోటల్ది ఒకటి, అది అతని చేతిలో లేదు కాబట్టి దాన్ని మేమే ఎక్స్క్యూజ్ చేస్తున్నాము.
Okay, thank you.
Okay.
నా పేరు దీపిక, నేను ఢిల్లీ నుంచి వచ్చాను. ఆ, నేను మా పేరెంట్స్తో వచ్చాము మేము. వాళ్ళ పేరు సురేష్ ఇంకా మాధవి. సో మీ మొత్తం బస్ సర్వీస్ అంతా కూడా బాగుండింది. చెప్పిన ప్లేసెస్కి అంతా తీసుకెళ్లారు కంఫర్టబుల్గా.
Hotel ఎలా ఉంది?
నేను.
జై మాతాజీ,
జై మాతాజీ, జై మాతాజీ, Thank you.
జై మాతాజీ, జై మాతాజీ.